కొనసాగిస్తాం అంబేద్కర్ ఆలోచన విధానాలు. జై భీమ్, జై భీమ్.
అందరు చేతులు చెప్పు.
ఒకరు పక్కలకు అడ్డమచ్చేస్తుంది మళ్ళా.
ఓకే ఓకే అన్న, నువ్వు కొంచెం.
జై భీమ్, జై భీమ్, జై భీమ్. ఇట్లా పైకి ఎత్తు అట్లా. ఆ.
ఓకే ఓ.
పైకి ఎత్తు. నా పేరు మూల కేశవులు, మాలల చైతన్య సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు. ఈరోజు ఆర్ఎన్బి గెస్ట్ హౌస్లో మాలల చైతన్య సమితి పదవ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు కరపత్రం విడుదల చేయడం జరిగింది. మాలల చైతన్య సమితి ఆవిర్భవించి డిసెంబర్ ఇరవై ఇరవై ఏడుతో పది సంవత్సరాలు పూర్తి చేసుకొని పదకొండవ సంవత్సరంలో అడుగెడుతున్న సందర్భంగా ఈరోజు కరపత్రం విడుదల చేయడం జరిగింది. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మాలల చైతన్య సమితి కార్యకర్తలు, విద్యార్థులు, మేధావులు, ఉద్యోగస్తులు అందరూ కూడా ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన తెలంగాణ చౌరస్తాలో ఉన్నటువంటి టీఎన్జిఓ భవనంలో మాలల చైతన్య సమితి పదవ ఆవి వార్షికోత్సవం నిర్వహించబడుతుంది. ఆ రోజు ఇరవై ఎనిమిది తారీఖు ఆదివారం రోజు పదకొండు గంటలకు సకాలంలో అందరూ హాజరై వార్షికోత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తు కార్యాచరణ కూడా అదే రోజే ప్రకటిస్తాం. కార్యకర్తల సమక్షంలో మాలల చైతన్య సమితి భవిష్యత్తు కార్యాచరణ తీసుకొని భవిష్యత్తు కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జై భీమ్, జై మాల, జై తెలంగాణ.
రైట్.
పదిహేనులో ఆవిర్భావం ఆవిర్భవించడం జరిగింది. రిజిస్ట్రేషన్ చేయించిన హైదరాబాద్లో. అంటే ఆ రోజు నుంచి కూడా ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా పోరాటాలు నిర్వహిస్తూ సమాజంలో జరుగుతున్నటువంటి దళితులకు జరుగుతున్నటువంటి అన్యాయాలపైన, జరిగే లైంగిక దాడులపైన మాల చైతన్య సమితి బాధ్యుల బాధ్యుల పక్షాన నిలబడి బాధ్యులకు న్యాయంత వరకు పోరాటం నిర్వహించాం. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో కానీ ఎస్సీల పైన, మాలల పైన దాడులు చేస్తే వాళ్ళ మీద ఎస్సీఎస్ కేసు నమోదు చేయించడం జరిగింది. మేము ఈ రోజు వరకు కూడా ఇరవై ఆరు ఎస్సీఎస్ కేసు నమోదు చేసి చేయించడం జరిగింది. మా బాధ్యుల పక్షాన్ని నిలబడి మాల చైతన్య సమితి అధికారుల దృష్టికి తీసుకుపోయి తీసుకుపోయి ఎస్సీఎస్ కేసులు నమోదు చేయించి బాధ్యుల పక్షాన నిలబడి మాల చైతన్య సమితి ఈరోజు ముందుకు కొనసాగుతుంది ఈ సంస్థానాన్ని తెలియజేస్తా ఉన్నాం.
ఉమ్.